భగవద్గీత ద్వితీయ అధ్యాయము 69వ శ్లోకము. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. యా ఏది, నిశా రాత్రియో, సర్వభూతానాం సర్వజీవులకును, తస్యాం దానియందు, జాగర్తి మేల్కొనియుండును, సంయమి ఆత్మనిగ్రహము గలవాడు, యస్యాం దేని, యస్యాం దేనియందు, జాగ్రతి మేల్కొనియుండును, భూతాని జీవులన్నీయు, సా అట్టి, నిశా రాత్రి, పశ్యతః అంతర్ముఖుడైన, మునేహే మునికి. సర్వజీవులకును ఏది రాత్రియో అది ఏ ఆత్మనిగ్రహము కలవానికి మేల్కొనియుండు సమయము. సర్వజీవులు మేల్కొనియుండు సమయము అంతర్ముఖుడైన మునికి రాత్రి సమయము. భాష్యము: తెలివిగల మానవులలో రెండు రకముల గలవారు కలరు. అందులో ఒకరు ఇంద్రియ తృప్తి కొరకు భౌతిక కర్మలయందు తెలివిని కలిగి ఉందురు. మరొక రకము వారు అంతర్ముఖులు మరియు ఆత్మానుభూతి కొరకు గల అభ్యాసమునందు ఉత్సాహము కలిగి ఉందురు. అంతర్ముఖుడైన ముని తెలివిగల కర్మలు భౌతిక భావనలో మునిగి ఉన్న మానవులకు రాత్రి వంటివి. ఆత్మానుభూతిని తెలియని వారగుట చేత అట్టి రాత్రి అందు భౌతిక జనులు నిద్రించుచుందురు. కానీ అట్టి భౌతిక వ్యక్తుల రాత్రి సమయమునందు అంతర్ముఖుడైన ముని జాగృతుడై ఉండును. ముని క్రమముగా ఆధ్యాత్మిక పురోభివృద్ధిని సాధించుచుండుట చేత అత్యున్నత ఆధ్యాత్మిక ఆనందమును అనగా దివ్యానందమును అనుభవించుచుండును. భౌతిక వ్యక్తి ఆత్మానుభూతి విషయమునందు నిద్రితుడై ఉండుట చేత తన నిద్రా సమయమున కొన్నిమార్లు సుముఖమును కొన్నిమార్లు దుఃఖమును పొందుతూ వివిధములైన ఇంద్రియ సుఖములను గూర్చి స్వప్నములను చూచుచుండును. అంతర్ముఖుడైన ముని భౌతికములైన సుఖదుఖములకు అతీతుడుగా నుండును.
అతడు భౌతిక ప్రతిక్రియలచే ఏమాత్రము కలతనొందక ఆత్మానుభూతిని కార్యములను కొనసాగించుచుండును. జై శ్రీకృష్ణ.